ఎన్నికల సమయంలో చంద్రబాబు ప్రజలకు ఇచ్చిన హామీలను తుంగలోకి తొక్కి ప్రజలపై విద్యుత్ భారం మోపడం సరికాదు అని పెందుర్తి మాజీ శాసనసభ్యుడు అన్నంరెడ్డి అదీప్ రాజు అన్నారు. ప్రజలపై మోపిన విద్యుత్ భారాన్ని తక్షణమే ప్రభుత్వం ఉపసంహరించుకోవాలి అని డిమాండ్ చేస్తూ పార్టీ ఆధ్వర్యంలో పెందుర్తిలోని విద్యుత్ సబ్స్టేషన్ వద్ద నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అదీప్ రాజు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి ప్రజలందరూ ఓట్లు వేసి గెలిపిస్తే ప్రజలపై ఈ ఐదేళ్లు ఎటువంటి భారం మోపమంటూ చెప్పిన చంద్రబాబు మాట మార్చారని ఆరోపించారు.
అదనపు భారాన్ని ఇవాళ విద్యుత్ ఛార్జీల ద్వారా మీరు ప్రజల మీద వేస్తున్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో అనేక మీటింగుల్లో నేరుగా ఆయనే చెప్పడం జరిగింది, విద్యుత్ ఛార్జీల మీద ఒక్క రూపాయి కూడా పెంచబోము, నాణ్యమైనటువంటి విద్యుత్ని మీ అందరికి కూడా అందిస్తామని చెప్పారు. కానీ ఈరోజు ఆ హామీని అప్పుడే పక్కన పెట్టేసి ఇవాళ పదిహేను వేల కోట్లు పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల్ని ఇవాళ విద్యుత్ ఛార్జీల ద్వారా ప్రజల మీద భారం మోపుతున్నారంటే ఇది చిన్న విషయం కాదు. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ మీరు అనుకుంటున్నారేమో మేము ఏం చేసినా సరే ఎవరూ చూడరు, ఎవరూ పట్టించుకోరని అనుకుంటున్నారేమో. కానీ ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి నాయకుడు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పేద ప్రజల తాలూకా పక్షాన్ని నిలబడడానికి మేమందరం కూడా ఎప్పుడు ముందుంటాం. ఆయన ఏ పిలుపునిచ్చినా సరే, ప్రజలకు వ్యతిరేకంగా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా సరే ప్రతి ఒక్కరం కూడా రోడ్డెక్కి ప్రజల తరపున పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఏదైతే ఇవాళ విద్యుత్ ఛార్జీలు ఉన్నాయో అవి తగ్గించాలి, స్మార్ట్ మీటర్లు అనేటువంటి అంశాన్ని వెనక్కి తీసుకోవాలి, ఏదైతే ఎస్సీ ఎస్టీస్కి రెండు వందల యూనిట్లు ఫ్రీగా వచ్చేవారో దాన్ని కూడా కొనసాగించి కొనసాగింపు చేయాలి, వాళ్ళ మీద అధిక భారం పెట్టకూడదని చెప్పి ఇవాళ డిమాండ్ చేస్తూ వాళ్ళ పెందుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా పెద్ద జెడ్పీటీసీలు, ఎంపీపీలు, పెద్దలందరూ కూడా ఇవాళ అందరూ కూడా.